నమస్తే, DRB NEWS కు స్వాగతం. 79వ స్వతంత్ర దినోత్సవం రోజున మత్తడిపోస్తున్న దేశంలో రెండో స్థానం పాకాల సరస్సు చూడడం కోసం వచ్చిన పర్యాటకులు, వన ప్రేమికులు, ప్రజలు, ఆల్ పార్టీ రాజకీయ నాయకులు, అధికారులు. వరంగల్ జిల్లా నర్సంపేట డివిజన్ ఖానాపురం మండలంలో ఉన్న దేశంలో రెండో స్థానం పాకాల సరస్సు. 79వ స్వతంత్ర దినోత్సవం రోజున పాకాల సరస్సు మత్తడిపడడంతో పిల్లలు, పెద్దలు, ప్రజలు, వన ప్రేమికులు, పర్యటకులు సందడి సందడిగా ఉన్న పాకాల సరస్సుకు పోటెత్తినారు. నర్సంపేట ఏసీపీ రవీందర్ రెడ్డి, స్థానిక SI CH Raghupathi, Duggondi CI Sairamana, Narsampet town CI L Raghupathi Reddy Pakala సరస్సు చూసి వెళ్తున్నారు. స్థానిక ఎస్ఐ సిహెచ్ రఘుపతి సరస్సుకు వచ్చిన పర్యాటకులను ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసు బృందం చూస్తున్నారు. Narsampet forest ranger officer Ravikrishna ఆధ్వర్యంలో వారి బృందం పర్యటిస్తున్నారు. పాకాల సరస్సు ఆయకట్టు కింద సుమారు 35,000 నుంచి 45,000 వరకు రైతులు పంటలు సాగు చేసుకుంటున్నారు. దేశంలో రెండో స్థానంలో ఉన్న పాకాల సరస్సును అభివృద్ధి నోచుకోకపోవడం బాధాకరమైన విషయానికి అని ఎంతోమంది రాజకీయ నాయకులు, ప్రభుత్వ ఉన్నత అధికారులు పాకాల సరస్సుకు వస్తున్నారు, పోతున్నారు, కానీ అభివృద్ధి చేయడం లేదని ప్రజలు వాబోతున్నారు. కాకతీయ కాలంలో కట్టిన పాకాల సరస్సు కట్ట ప్రతాపరుద్రుడు ఏలిన ఏరియా చరిత్ర కలిగిన పాకాల సరస్సును ఎందుకు అభివృద్ధి చెందడం లేదు అని ప్రశ్నిస్తున్నారు. కనీసం ఫారెస్ట్ అధికారులు పట్టించుకోవడం లేదు, కానీ తమ ఇష్టం వచ్చినట్టుగా టోల్గేట్ పెంచుకోవడం తెలిసిన వాళ్లు అభివృద్ధి కార్యక్రమాలు చేయటంలో శూన్యంగా చూపిస్తున్నది. ప్రధానంగా పర్యాటకులకు కనీస వసతి సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యతను విస్మరించిన అధికారులు. పాకాల సరస్సు కట్ట పైన వాటర్ సౌకర్యం లేదు. సాయంత్రం అయిందంటే భయం భయం ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని గడిపే పరిస్థితి దాపరించింది. కరెంటు సౌకర్యం ఉండి కూడా లైట్లు ఏర్పాటు చేయలేదు. సరస్సు కట్టపైన అభివృద్ధి లేదు. పాకాల సరస్సు కట్టపైన మైసమ్మ గుడిని డెవలప్ చేయాలని ప్రజలు, పర్యటకులు కోరుతున్నారు. పాకాల సరస్సుకు వచ్చిన పర్యటకులు ఇంత మంచి అందమైన ప్రదేశం దేశంలో రెండో స్థానంలో ఉన్నప్పటికీ అభివృద్ధి చేయకపోవడం వల్ల పర్యటకులు, ప్రజలు ముక్కుమీద వేలు వేసుకుంటున్నారు. ఫారెస్ట్ అధికారులు గాని, రాష్ట్ర ప్రభుత్వం అయినా స్పందించి ఇప్పటికైనా పాకాల కట్టను అభివృద్ధి చేయాలని, సరస్సులో లాంచీలు, పడవలు ఏర్పాటు చేయాలని ప్రజలు, వన ప్రేమికులు, పర్యటకులు అందరూ కోరుకుంటున్నట్టు వరంగల్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి DRB NEWS reporter Jalagam Ramesh తెలిపారు.
నా పేరు పావని, మాది వరంగల్ డిస్టిక్ ఖానాపూర్ మండల్ బుధరావుపేట గ్రామం. మేము పాకాల మత్తడి పడుతుంది నైట్ నుండి, దాన్ని విజిట్ చేయడానికి వచ్చాము. ఇక్కడికి వస్తే రోడ్లు బాగాలేవు. ఫస్ట్ రోడ్లు బాగాలేవు మాకు చూడండి. వాటర్ తాగడానికి వాటర్ ఫెసిలిటీ లేదు. ముఖ్యమంత్రి గారిని కోరుకునేది మాకు కొంచెం ఇక్కడ ఫెసిలిటీస్. ఇది మంచి టూరిస్ట్ ఏరియా. పాకాల రామప్ప లక్నవరం కంటే మంచి డెవలప్డ్ ఏరియా ఇక్కడ. మీరు కొంచెం ఇక్కడ మంచి డెవలప్ చేయాలి. వరంగల్ జిల్లాకి 30 కిలోమీటర్స్ దూరం మాత్రమే ఉంది ఇక్కడ. మీరు ఈ ఏరియాని మంచి డెవలప్డ్. గుండెకాయ నర్సంపేట లాంటి దగ్గర, గుండెకాయ లాంటి నర్సంపేటకు దగ్గరలో ఉన్న పాకాల సరస్సు మంచి చెరువు, మంచిగా దీని కింద ఒక వేల ఎకరాలు సాగు భూమి ఉంది. మీరు దీన్ని మంచి డెవలప్డ్ ఏరియా చేస్తే బాగుంటుంది. చాలా మంది చూడడానికి దీన్ని ఎక్కువ ఎగ్జైట్మెంట్తో వస్తారు. ఓకే అండి, ఇక్కడ మంచి డెవలప్డ్ ఏరియాగా చేయాలని కోరుకుంటున్నామండి ముఖ్యమంత్రి గారిని కానీ, ఇక్కడ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారిని కానీ, మంచి కాంగ్రెస్ పార్టీ అమాయంలో దీన్ని మంచిగా డెవలప్ చేయాలని మేము మీ చుట్టుపక్కల నుండి వచ్చే వాళ్ళ విలేజ్ వాళ్ళందరం కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ మంచి ఒక జూ పార్కు, పిల్లలకు ఆడుకోవడానికి ఏం ఫెసిలిటీస్ లేవు. ఏమన్నా వస్తే మాకు వాటర్ ఫెసిలిటీస్, ఏమన్నా తినడానికి ఇక్కడ ఫుడ్ ఫెసిలిటీస్ కూడా ఏం లేవు. మంచి రోడ్లు ఉండాలి, మేము కూర్చోడే ఎక్కడైనా ప్రశాంతంగా వచ్చి ఉండడానికి. రామప్ప లక్నవరంలో ఎలాగైతే మంచి ఫెసిలిటీస్ ఉంటాయో అట్లనే ఉండాలి. అలాగే టెంపుల్ కూడా డౌన్లో ఉంది. దాన్ని మంచిగా టెంపుల్గా మంచిగా కట్టి దాన్ని ఒక డెవలప్డ్గా చేస్తే చాలా బాగుంటుందని ముఖ్యమంత్రి గారిని, అలాగే దొంతి మాధవరెడ్డి ఎమ్మెల్యే గారిని మనవి చేసుకుంటున్నాను.
నా పేరు ఉమా, అది బుధరావుపేట మండలం, ఖానాపురం, జిల్లా వరంగల్. నా పాకాల సరస్సును విజిట్ చేద్దామని వచ్చినాం మేము. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఇలానే ఉంది. దీన్ని డెవలపింగ్ చేస్తే మంచిగా ఉంటుందని నాకు అనిపిస్తుంది. పాకాల దీన్ని డెవలపింగ్ ఇంకా చేయలేదు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. దొంతి మాధవరెడ్డి గారు వచ్చిండ్రు, విజిట్ చేసి పోయిండ్రు. ఇంకా దీన్ని చేస్తే బాగుండు. కట్టమైసమ్మ కూడా డౌన్లో ఉంది, దాన్ని కొంచెం పైకి లేపితే బాగుండు. ఈ రోడ్లు కూడా మంచిగా లేవు, వెహికల్స్ వెళ్ళడానికి కూడా మంచిగా సదుపాయం లేదు. మాకు అటు అశోక్ నగర్ నుంచి పెద్దమ్మగడ్డ నుంచి వచ్చే రోడ్డు కూడా చక్కగా లేదు. ఒక వెహికల్ మందమే పట్టేటట్టుంది. అటు ఇటు వెళ్ళే వెహికల్స్కు ఇబ్బందిగా ఉంది. నెక్స్ట్ అక్కడ ముందు టికెట్స్ కూడా పెట్టిండ్రు. ఆ టికెట్ వల్ల కూడా దీనికి ఆదాయం వస్తుంది. ఈ పాకాల చెరువును కొంచెం డెవలపింగ్ చేస్తే మంచిగా ఉంటుందని దొంతి మాధవరెడ్డి సార్కి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా ఇది రామప్ప లక్నవరం కంటే డెవలపింగ్ చెందిన ఏరియా కాబట్టి దీనికి డెవలపింగ్గా చేస్తే విజిట్ చేసే ప్రజలు చాలా మంది వస్తారని నా ఆలోచన. ఇంకా.
దీన్ని తప్పనిసరిగా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం సార్. నెక్స్ట్ ఒక వెహికల్ వస్తే ఇంకో వెహికల్ పోవడానికి ఇబ్బందిగా ఉంది. దీన్ని దొంతి మాధవరెడ్డి గారు కొంచెం ఆలోచించి దీన్ని డెవలపింగ్ చేస్తే పర్యాటకులు కూడా చాలా మంది వచ్చే అవకాశం ఉన్నది. దానివల్ల కూడా ఇది అభివృద్ధి చెందే ప్రాంతంగా ఉంటుంది అని నా ఆలోచన సార్.
అందరికీ నమస్కారం. నా పేరు రాజేశ్వరి. మాది ఝాన్సీ గ్రూపు. మా సరోజినీ దేవి రోడ్డు. మీ సభ్యులందరం కలిసి పాకాల సరస్సు పర్యటన కోసం రావడం జరిగినది. ఇక్కడ కాకతీయులు ఏలినటువంటి ప్రతాపరుద్రుడు తవ్వినట్టు పాకాల సరస్సు కొన్ని వేల ఎకరాల పంటలు పండించే ఈ నీరుని వృధాగా కూడా కాలువల ద్వారా వెళ్ళిపోతున్నది. అలా పోకుండా మన తాగునీరు కూడా ఉపయోగపడే విధంగా అన్ని సౌకర్యాలు కలిగే విధంగా మన గౌరవనీయులైన శ్రీ ఎమ్మెల్యే గారు దొంతి మాధవరెడ్డి గారు కూడా ఈ పాకాల సరస్సును కొంచెం అభివృద్ధి చేయగలరని వారిని కోరుకుంటున్నాము. మా మహిళా సంఘ సభ్యుల తరఫున వస్తుంటే ఏంటంటే పాకాల సరస్సు రావడానికి పర్యాటకులకు చేయడానికి కూడా రోడ్ల సౌకర్యం సరిగా లేదు. ఆ రోడ్ల సౌకర్యం కూడా కల్పించి మన కట్టమైసమ్మ దేవత వల్లనే మనం ఈ రోజు అందరం సస్యశ్యామలంగా పాడి పంటలతో అభివృద్ధి చెందుతున్నాము. ఆ విధంగానే కట్టమైసమ్మ తల్లిని కూడా దేవత నిలబెట్టి మన అందరి బాగోగులు చూడటానికని కోరుకుంటున్నాము. గౌరవ శ్రీ ఎమ్మెల్యే గారు దొంతి మాధవరెడ్డి గారికి చొరవ తీసుకొని మా మహిళలందరికీ సంతోషపరచగలరని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు రమాదేవి. నాది నర్సంపేట పట్టణంలోని సరోజినీ రోడ్డులో గల మయూరి ఎస్ఎల్ఎంలో 20 సంఘాల సభ్యులం కలిసి ఈరోజు పాకాల సరస్సు అందాలు చూడడానికి రావడం జరిగింది. ఒకప్పుడు కాకతీయ రాజులైనటువంటి ప్రతాపరుద్రుడు ఏలినటువంటి పాకాల సరస్సు అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. దీన్ని కొంచెం అభివృద్ధి చేసి ఇంకా కొంతమంది పర్యాటకులు వచ్చి వీక్షించే విధంగా ఉండాలని, అలాగే మైసమ్మ తల్లి రోడ్డు ఎత్తు కావడం వల్ల కిందికి పోవడం జరిగింది. మైసమ్మ తల్లికి కూడా గుడి కట్టించి కొంచెం అభివృద్ధి చేయగలరని ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని పనులు చేయగలరని కోరుతున్నాను.
మేము వరంగల్ జిల్లా ఖానాపూర్ మండల్ విలేజ్ మంగళవారపేట నుంచి మేము ఇక్కడ పాకాలకు రావడము జరిగింది. అదేవిధంగా పాకాల చెరువు అనేది కూడా గత 20 సంవత్సరాల నుంచి కూడా మేము రావడము జరిగింది. మేము ఇది పాకాల చెరువు ప్రతాపరుద్రుడు ఏలినది ఇక్కడ ఉండడము జరిగింది. అదేవిధంగా కాకతీయులు కూడా ఈ పాకాల చెరువును కూడా త్రవ్వించడము జరిగినది. దీన్ని ప్రత్యేకత ఏంటి అంటే దీనికి ఇక్కడ చాలా మంది కాకతీయ కాలంలో ప్రతాపరుద్రుడు ఏలినది మన పాకాల చెరువు. దీన్ని ప్రత్యేకత ఏంటిదంటే మనకు దీని కింద 3000 ఎకరాలు కూడా మనము దీన్ని పంటల్లో చేయడము జరిగింది. మాకు ఎంతో మేలుగా.
మాది వరంగల్ జిల్లా ఖానాపురం మండలం మంగళారపేట విలేజ్. మక్కలింగయ్య నా పేరు. మేము పాకాల పక్కన చూడడానికి వచ్చామండి. ఇది 30,000 ఎకరాలు పడుతూ ప్రతాపరుద్ర కాలం నుంచి ఎంతో నాగరికత చోటు చేసుకుని ఉన్నది. ఇది 30,000 ఎకరాలు పండిస్తూ ఇక్కడ నుంచి కృష్ణా నదిలో కలుస్తూ సముద్రానికి వెళ్తాను. ఈ వాటర్ అంటే ఎంతో గొప్పది. ఇది మా ఎమ్మెల్యే గారు దీన్ని చొరవ తీసుకొని దీన్ని ఇంకా మరింత అభివృద్ధి చేసి రేవంత్ రెడ్డి గారికి ఈ విషయం తెలియజేసి ఇది చాలా చాలా అభివృద్ధి చేయాలని, దీన్ని ప్రపంచవ్యాప్తంగా పర్యాటక ప్రాంతంగా చెందించాలని మేమందరం చాలా మంది పర్యాటకులు, నాతో ఉన్న చాలా మంది పర్యాటకులు కోరుకున్నారండి.
వరంగల్ జిల్లా ఖానాపురం మండలం అశోకనగర్ చివారులో ఉన్న పాకాల సరస్సు కాకతీయ కాలంలో ప్రతాపరుద్రుడు వెళ్ళిన సరస్సు అండి ఇది. అలాంటి సరస్సును ఇంతవరకు అభివృద్ధి చెందకపోవడం బాధాకరమైన విషయం అండి. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఇప్పుడు సుమారు 12 సంవత్సరాలు కాబోతుందండి. అయినా కూడా ఇంతవరకు పాకాల సరస్సును అభివృద్ధి చేయకపోవడం ఎంతవరకు అని చెప్పి పర్యాటకులు ఇటు వచ్చే మన చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు కూడా అంటున్నారు. ఎక్కడెక్కడో గ్రామాలు మన చెరువులు లక్నవరం కానీ రాప కానీ ఎంతో అభివృద్ధి చెందుతున్నాయి. అలాంటి మన పాకాల సరస్సు అభివృద్ధి చెందకపోవడం కారణం ఏమిటిది? మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు తప్పనిసరి చొరవ చూపి దీనికి వనరులు కల్పించి పాకాల సరస్సును ఎంతో అభివృద్ధి చెందే విధంగా ఉండండి. ఇక్కడ పాకాల సరస్సు కింద ఉన్న ఆయకట్ట రైతులు 30 నుంచి 40 ఎకరాల వరకు పండించుకున్న రైతులు ఉన్నారు. అలాంటి పాకాల సరస్సును అభివృద్ధి చేయకపోవడం, ఇలా రోడ్లు లేకపోవడం, సెంటర్ లైటింగ్ లేకపోవడం ఎన్నో విధాలుగా ఇబ్బంది పడుతున్నారు పర్యాటకు ప్రతి ఒక్కరు అంటున్నారు. తప్పనిసరి దీన్ని అభివృద్ధి చేసే విధంగా రాపను కానీ ఇప్పుడు రాప లక్నవరంగా దానికంటే ఎక్కువ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి తప్పనిసరి లాంచీలు కానీ తప్పనిసరి పడవలు కానీ ఈ యొక్క పాకాల సరస్సులో వినియోగించే విధంగా ఈ యొక్క సెంటర్ లైటింగ్ కూడా ఒక వెహికల్ వస్తే ఇంకో వెహికల్ వెళ్ళే విధంగా తప్పనిసరి సీసీ రోడ్డు ఇలా ఇవ్వాలని చెప్పి తప్పనిసరి మా.